నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, ప్రముఖ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
తనుష్క గారు, ఎన్నో జాతకాలు, ఇప్పుడు చాలా జాతకాలు చూస్తుంటారు మీరు కదా, ఇన్ని ఏళ్లలో సుమారుగా 20 ఏళ్ల నుంచి చూస్తున్నట్టున్నారు.
అవును. అవునమ్మా.
20 ఇయర్స్ నుంచి ఎన్నో జాతకాలు ప్రతినిత్యం చూస్తూ ఉంటారు. కానీ ఉన్నవి 12 లగ్నాలే, ఉన్నవి 27 నక్షత్రాలే.
కరెక్ట్.
కానీ వీటిలో పవర్ఫుల్ నక్షత్రాలు లేకపోతే పవర్ఫుల్ లగ్నాలు ఏవి అని అంటే మీ అనాలిసిస్ లో మీకు తోచినటువంటి నక్షత్రాలు ఏంటండి?
<chuckles>
నక్షత్రాలు కానీ లగ్నాలు కానీ రెండు.
ఓకే. ఓకే. జనరల్‌గా ఎక్కువ ఏందంటే లగ్నం అంటే ఎక్కువ మేష లగ్నం ఒకటి.
మేష లగ్నం పవర్ఫుల్లా?
అవును.
అమ్మో.
తర్వాత సింహ లగ్నం ఒకటి. నెక్స్ట్ మకర లగ్నం.
మకర లగ్నం
ఓకే. యాక్చువల్‌గా లగ్నాలు అన్నీ మంచిదే. కానీ ఇందులో నేను చూసిన దాంట్లో కొంచెం క్లయింట్స్ చాలా పవర్‌ఫుల్ లగ్నాలు.
పవర్ఫుల్.
బట్ వాళ్ళేందంటే వాళ్ళ టాలెంట్ ఎట్లా ఉంటుందంటే అసలు అన్ని విషయంలో వాళ్ళే డామినేట్ చేస్తారు. నాదే కరెక్ట్.
<laughs>
నేనే ఇలా ఉంటాను. అసలు అట్లా కొంచెం పవర్‌ఫుల్‌గా మాట్లాడే విషయం కానీ, రెండోది ఏందంటే ఒక మంచి ఒక ఫీల్డ్‌కి వచ్చిన వాళ్ళు పొజిషన్ వాళ్ళు చాలా పెద్ద పొజిషన్‌లో ఉన్నారంటే వాళ్ళు కూడా ఈ లగ్నంలో ఉండేవాళ్ళు మేజర్‌గా బాగున్నారు. నాకు తెలిసి చాలా మంది.
ఓకే,
బట్ అయితే కొంతమందికి ప్రాబ్లమ్ కూడా ఉంటుంది. ఆ విషయం కూడా మనం చెప్పాలి.
తప్పకుండా.
ఓకే. అంటే ఇప్పుడు లగ్నం వచ్చి అందరికీ లగ్నాలు మంచిగా కలిసి వస్తుందంటే కొన్ని మంది మేష లగ్నంలో పుట్టిన వాళ్ళు, సింహ లగ్నం, మకర లగ్నంలో పుట్టిన వాళ్ళు కష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. బట్ మనం ఎక్కువ మేజర్‌గా చూసేటప్పుడు ఒక 80% మంచిగా ఉంది అని చెప్పుకోవాలి.
రైట్.
సరే. ఇప్పుడు మొన్న రీసెంట్‌గా ఇంకొక జాతకం ఒకటి చూసాను. ఒక అబ్బాయి, బట్ ఆయనకేందంటే తను యాక్చువల్‌గా సింహ లగ్నంలో పుట్టారు. బట్ నడుస్తున్న దశ తనకు బుధ దశ.
ఓకే.
బట్ లగ్నాధిపతి సూర్యుడు, బుధుడు రెండు కలిసి 7th హౌస్‌లో కుంభరాశిలో ఉంది.
బుధాదిత్య యోగం ఉంటుంది కదా,
కానీ ఇక్కడ ఆ విషయంలో మనం చూడాలి. అసలు మాంది గ్రహం బుధుడు అయిపోయాడు.
ఓ, ఎందువలన?
అసలు నెగిటివ్ తను పుట్టినప్పుడు మాంది వచ్చి మిథున రాశిలో నిలిచాడు. అప్పుడు ఏమైతుందంటే బుధుడు మాంది గ్రహం అవుతాడు. సో ఆయన దశ వచ్చినప్పుడే తను ఒక ప్రభావం చూపిస్తుంది. సరే, వీళ్ళకి ఏం ఇష్యూ ఉంటుంది హెల్త్ విషయంలో అని చూస్తే, లగ్నం అంటే సూర్యుడు, సింహ లగ్నం, లగ్నాధిపతి సూర్యుడు బుధుడు కలిసి కుంభంలో.
ఓకే.
బట్ లగ్నం అంటే బ్రెయిన్కి సంబంధించిన ఇష్యూ. సెకండ్ లార్డ్ ఎవరు? సేమ్ బుధుడే, ఆయన దశ జరుగుతుంది. ఆయన మాంది గ్రహం కదా, కళ్ళకు సంబంధించిన ఇష్యూ. కళ్ళు అసలు కనిపించలేదు అబ్బాయికి.
అయ్యో,
అసలు ఏంది, తను 8th class చదువుతున్నప్పుడు ఇలా ఈ దశ స్టార్ట్ అవుతుంది, సేమ్ అప్పట్లోంచి ప్రాబ్లం స్టార్ట్ అయింది. సో నేను కరెక్ట్ చెప్పాను, ఈ ఇయర్లోంచి తనకు అసలే కళ్ళు అంటే తన హెల్త్ ఇష్యూస్ వచ్చింది, మేజర్ ప్రాబ్లం అక్కడే స్టార్ట్ అయింది మాంది దశ వచ్చినప్పుడే.
కళ్ళు కనపట్లేదంటే సైటా లేకపోతే
సైడ్ బ్రెయిన్లోంచి ఏదో ఒక నర్వ్స్ ప్రాబ్లం వల్ల సైడ్ ప్రాబ్లం అవుతుంది తనకి అసలు. ఇవి సరే, బ్రెయిన్కు కంటికి ఏం కనెక్షన్ చూడండి. అక్కడ లగ్నం వచ్చి ఏం అంతే.
బ్రెయిన్ అన్నారు కదా! హ్మ్. హ్మ్.
బట్ అక్కడ మనం ఏమంటాము, బుధ ఆదిత్య యోగం ఉంది, వీళ్ళిద్దరు కలిస్తే.
హ్మ్.
కానీ ఇక్కడ దోషంగా అయింది చూడండి.
హ్మ్.
బట్ మీరు అన్నిటికీ ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళు మాక్సిమం మంచిగానే ఉంటారు. కొన్ని గ్రహాలు కొన్ని బాగా లేనప్పుడు, ఆ దశ వచ్చినప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే బాధ అస్సలు.
బాధింపబడతారు. హ్మ్.
ఇప్పుడు మనం ఇంకొకటి చెప్పవచ్చు, జనరల్గా నక్షత్రం కూడా మీరు అడిగారు.
పవర్‌ఫుల్ నక్షత్రాలు.
అవును, <laughs> అందులో ఎక్కువ తమిళియన్స్ చెప్పేది భరణి నక్షత్రం చెప్తారు, పవర్ఫుల్ అయితే భరణి నక్షత్రము ధరణి ఆల్వాంగని అంటారు
27 నక్షత్రాల్లో ఏవి చెప్తారు? భరణి పవర్‌ఫులా? హ్మ్. ఆ! భరణి నక్షత్రం వాడు ధరణి నేలుతాడు.
అన్ని చెప్తారు కదా, ఉందా?
<laughs> తెలుగులో కూడా ఉంది.
సో అట్లా అంటే అంత మంచిగా ల్యాండ్స్ కానీ వాళ్ళకి అన్ని కలిసి వస్తాయని.
ఉంది. ఉంది. ఆ! ఆ!
బట్ ఇంకొకటి ఏంటంటే మఖ నక్షత్రం, జయలలిత మేడంది, <laughs> ఆమె అది అసలు సీఎం అయింది ఆమె.
మఖా నక్షత్రం. హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. అవును. అమ్మ బాబోయ్!
యాక్చువల్
అసలు మొత్తం స్టేట్‌నే <laughs> ఒక ఆట ఆడిచ్చారు.
<laughs> కొనేసినట్టు అసలు స్టేట్ ఆమె కారణం అంతే కదా.
అవును. అవును.
ఆమె అసలు ఆమె మంచిగా మంచి అంటే మఖ నక్షత్రము అసలు జగత్తై అల్వంగా అట్లా అని తమిళ్లో చెప్తారు.
ఆ ఆదరణ కూడా జనాల నుంచి ఆదరణ కూడా. పవర్‌ఫుల్. హ్మ్.
జగం అంటే లోకం, సో లోకమే వాళ్ళ కంట్రోల్కి వచ్చే అంత శక్తి కూడా ఉంటుంది మఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి.
హ్మ్. అబ్బబ్బబ్బా!
అట్లా ఇంకొకటి
హ్మ్. కేతు నక్షత్రం అయినా ఇంత పవర్ ఉంటుందా? హ్మ్.
ఏం లేదు, జ్యేష్ఠ నక్షత్రం కూడా చూసారంటే మీకు ఇంకొక విషయం తెలుసా, చాలా మందిలో ఏందంటే కేటై నక్షత్రం తమిళ్లో చెప్తారు.
హ్మ్. కేతు నక్షత్రం.
బట్ అయితే వీళ్ళు కూడా ఏందంటే వీళ్ళకి యాక్చువల్గా వచ్చి అంటే కేతు నక్షత్రం అంటే ఇప్పుడు మఖ నక్షత్రం అయింది. బట్ ఇక్కడ వీళ్ళకి వచ్చి కేటై నక్షత్రం అంటే జ్యేష్ఠ నక్షత్రం.
హ్మ్. జ్యేష్ఠ నక్షత్రం కేతు కాదు.
మీరు భయపడతారు కదా ఇక్కడ, బట్ అట్లా కాదు.
ఆ! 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 హ్మ్.
కోటై కట్టి అల్వంగని అంటారు. కోటై అంటే ఏంది, వాళ్ళు పెద్ద పెద్ద బంగ్లాలో ఉంటారు, అంత లెవెల్కి వెళ్తారని.
హ్మ్.
సో అట్లా కూడా ఉంటుంది.
హ్మ్.
ఇంకొకటి మూలా నక్షత్రం కూడా అంటే అది జనరల్గా ఏంది, జెంట్స్కు మూలా నక్షత్రం ఉంటే చాలా పవర్ఫుల్ అది.
హ్మ్.
అంటే ఆన్ మూలం అరసాలం, అరసాలం అంటే ఏంది, రాజకీయానికి వస్తారు అని మీనింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళకి ఏంటంటే కొన్ని సంవత్సరాల లైఫ్లో కష్టాలే పడతారు.
హ్మ్.
అంటే 40 వరకు, 40 ఇయర్స్ వరకు అస్సలు మంచిగా సెట్ అవ్వదు మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి.
మూల. హ్మ్. హ్మ్. హ్మ్.
40 ప్లస్లో వచ్చినప్పుడు వాళ్ళ లైఫ్ అసలు ఒక మంచి రేంజ్కి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇలా చాలా మందిని చూస్తున్నాను నేను. అదే మూలా నక్షత్రం ఏంటంటే జనరల్గా లేడీస్కి పడదు అని చెప్తారు, అసలు సెట్ అవ్వదు అని చెప్పి పెళ్లి కూడా అవ్వకుండా చాలా మందిలో ఉంటారు,
ఆ! అసలు పెళ్ళిళ్ళు చేసుకోరు, ఆడపిల్లల్ని తీసుకోవడానికి భయపడతారు.
భయపడతారు
మూలనున్న ముసలిది ఏదో సంథింగ్ ఇట్లా రకరకాలు.
అని చెప్తారు.
ఆ! ఆ!
కానీ యాక్చువల్గా కొన్ని జాతకాలకు కొన్ని అట్లా ఉంటది, కానీ అందరికీ అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
మూల నక్షత్రంలో వచ్చి ఎప్పుడైనా కానీ అసలు నిర్మూలం అంటారు, పెన్ మూలం నిర్మూలం తమిళ్లో చెప్తారు. అంటే నిర్మూలం అంటే ఏంది, శత్రువుని అసలు సంహారం చేసే అంత పవర్ లేడీస్ కు ఉంటుంది.
హ్మ్. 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 <laughs> ఆ! మూల నక్షత్ర జాతకులకి, ఆడవాళ్ళకి.
బట్ అది అంటే లేడీస్ ఆడవాళ్ళకి.
హ్మ్. హ్మ్.
బట్ అందరూ తప్పుగానే అది అన్ని చెప్పెట్టేశారు.
యాహ్!
అందుకే ఏమైతుందంటే అమ్మాయిలకు చాలా మందికి మూల నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి పెళ్లి కాకుండా ఇబ్బందిలో ఉన్నారు.
యాహ్! ఇబ్బంది పడుతున్నారు. హ్మ్.
బట్ అలా మనం తప్పుగానే అనుకోకూడదు.
హ్మ్.
యాక్చువల్ దాని ఉన్న మీనింగ్ ఏంది, అసలు వాళ్ళు ఏం చెప్పెట్టారు, ఆ విషయం మనం చూడాలి కదా.
హ్మ్.
ఇంకొకటి కూడా మీరు ఇంకా చాలా విషయాలు మీరు చెప్పాల్సింది ఉంది. జనరల్గా పెద్దవాళ్ళు ఎవరన్నా చనిపోతే 1 ఇయర్ వరకు ఏది విశేషాలు ఇంట్లో ఏం చేయకూడదు చేయకూడదు అంటారు.
చేయకూడదు. అవును. అవును.
యాక్చువల్గా చెప్తారు, కానీ నిజంగా చెప్పాలంటే 1 ఇయర్ వరకు ఏంటంటే పార్టీలు ఫంక్షన్లు చేసుకోకూడదు.
ఏడు సూతకం అంటారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పెద్దవాళ్ళ గుర్తింపు గురించి అలా చెప్పెట్టారు, వాళ్ళు మర్చిపోకూడదు అనే దానివల్ల.
వాళ్ళ కోసమే. అవును. హ్మ్. అవును.
కానీ దేవుడు పూజలు చేసుకోవచ్చాము, అన్ని మంచిగా.
<laughs>
భగవంతుడి గురించి మొక్కేదానికి ఎందుకు అసలు దీపం వెలిగించకుండా చీకటిగానే ఉంటాయి ఇంట్లో. అలాంటి అసలు పనులు ఏంటంటే ఇంట్లో ఇంకా డల్ అయిపోతుంది.
డెఫినెట్లీ అలా అసలు నిత్య పూజకు అసలు అడ్డు చెయ్యకూడదు, నిత్య పూజ అనేది జరగాలి, అంతేనండి.
అసలు దీపం అవును, 16 రోజులు అయిన తర్వాత చేయవచ్చమండి.
మామూలుగా చేస్తాం,
ఎందుకంటే ఒక మనిషి ఒక ఆత్మ అనేది 16 రోజులు దేవుడి దగ్గరే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
సో తర్వాత మన ఇంట్లో దీపం వెలిగించవచ్చు. అసలు చెప్పాలంటే స్టెప్ బై స్టెప్ ఆత్మ వెళ్తది, అదే రోజే వెళ్ళదు పైన. అంటే చనిపోయారని అనుకుంటాం కానీ ఆ ఆత్మ ఇంటి దగ్గరే ఉంటది. సో అది వెళ్ళడానికి 16 రోజులు టైం తీసుకుంటుంది.
టైం పడుతుంది.
అందుకే మన 16 రోజుల తర్వాత పూజ చేయవచ్చు. అందరికీ ఒక భయం ఏం తెలుసా, 1 year దాకా మేమేం చేయము, అసలు దీపమే వెలిగించకుండా.
పండగలు ఎలాగో చేసుకోవాలి నిజం, మరీ అది ఘోరం కదా, దీపం వెలిగించకుండా ఎట్లా?
ఇప్పుడు మొన్న ఒక క్లయింట్ అంతే నాతో అసలు మేడం మేము ఏమే చేయము అసలు 1 year దాకా అంటే నేను అన్నాను, ఈ 1 year దాకా మీరు కష్టపడుతూ ఉంటే మళ్ళీ ఏం చేయాలి అసలు? ఏంది ఆమెకి ఎక్కువ అసలు నెగిటివ్ ఫీలింగ్స్ ఎక్కువ, నెగిటివ్ థాట్స్ ఎక్కువ, అవి కాకుండా కళలు మరీ అసలు ఎట్లా అంటే విపరీతమైన కళలు, భయం భయం అనిపిస్తుంది, ఏడుస్తుంది. మరి ఇలా అంటే మరి దీపం వెలిగించరు <laughs>
మరి అదే కదా, పూజ చేసుకోవాలి కదా, మరి భగవంతుడికి దగ్గర అవ్వాలి కదా. ఏటి సూతకం పేరు పెట్టుకుని గుడికి వెళ్ళాను నేను దీపం పెట్టనంటే ఎట్లా?
అస్సలు ఏం చేయనంటే మరి అట్లనే ఉంటుంది.
తిండి తినకుండా అయితే ఉండట్లేదు కదా, తింటున్నాం కదా.
1 year అట్లా తినకుండా ఉంటారా? అదే నేను అన్నాను, అలా కాదమ్మా, 16 రోజులు అయితే తప్పకుండా చేయవచ్చము. సో మేము గంగా స్నానం చేసి ఇదా చేస్తాం, ఓకే చేయండి, దాని గురించి కాదు. నేనేమంటున్నా అంటే దీపం తప్పకుండా 16 రోజుల తర్వాత వెలిగించవచ్చు. అయితే మ్యారేజ్ వేరే పార్టీలో వాళ్ళు చాలా మంది చూస్తున్నాను నేను, బాగుంటది.
రైట్ రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్ ఇది. మూలకి సంబంధించి అయితే చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు.
అవును,
పెళ్ళిళ్ళు అవ్వకుండా ఇబ్బంది పడుతున్న ఆడవాళ్ళు నిజంగా చాలా పవర్ఫుల్ నక్షత్రం కాబట్టి చక్కగా ఆడపిల్లని తెచ్చుకోవచ్చు, అంతేనండి.
ఎంతో మందిలో. అవును, మంచిదండి.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే,
Thank you so much అండి. నమస్తే.
నమస్తే.